హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. mahashivratri పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని శివాలయాలన్నీ శివనామస్మరణతో మారుమోగిపోతాయి. mahashivratri వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని శివభక్తుల నమ్మకం. ఈ పర్వదినాన రాత్రంతా జాగరణ ఉండటం వల్ల రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయడం వల్ల తేజస్సు లభిస్తుంది. అంతేకాదు, శివయ్య ఆరాధనకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయంగా పండితులు చెబుతారు. ఇదిలా ఉండగా mahashivratri ని ఎందుకు జరుపుకుంటారు, ప్రతి ఒక్కరూ ఎందుకని జాగరణ చేస్తారు, ఉపవాస వ్రతాన్ని ఎందుకని ఆచరిస్తారు, mahashivratri రోజున శివుని పూజ విధానానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిరాకారం నుంచి శరీర రూపం వరకు ఆయన అవతరించిన రాత్రిని mahashivratri అంటారు. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని చాలామంది కూడా నమ్ముతారు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. mahashivratri రోజున ఎందుకని తప్పనిసరిగా జాగరణ ఉండాలనే ప్రశ్నలకు పండితులు ఇలా సమాధానం ఇచ్చారు. mahashivratri ని పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించి భక్తులు mahashivratri రోజున శివయ్యను స్మరించుకోవడం వల్ల తాము శాంతిని, ప్రశాంతతను పొందుతారు. ఈ పవిత్రమైన రోజున రాత్రివేళ మనుషులలో సహజంగానే శక్తులు పెరుగుతాయి. ఈ రోజున రాత్రి వెన్నుముకను నిటారుగా ఉంచిన వారు ప్రత్యేక శక్తులను సైతం పొందగలరు. ఈ లోకంలో అన్ని జీవుల కన్నా మానవ జీవులు వేగంగా విస్తరించారు. అందుకే వీరంతా వెన్నుముకను నిటారుగా ఉండే అవకాశాన్ని పొందారు.
mahashivratri రోజున రాత్రి వేళల్లో మేల్కొని మీ వెన్నుముకను నిటారుగా ఉంచి ధ్యానం చేయడం వల్ల యోగితో పాటు మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. అందుకే ఇషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు బాబా mahashivratri రోజున ప్రత్యేకమైన ధ్యాన కార్యక్రమాలను భారీగా ఏర్పాటు చేస్తారు. అదొక్కటే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ శ్రీశైలం, వేములవాడ, ఇతర దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. mahashivratri రోజున జాగరణ ఉండటం వల్ల కామం, క్రోధం నుంచి శివుడు రక్షిస్తాడు. అంతేకాదు, అసూయ, చెడు దుర్గుణాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాడు. మీ జీవితంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం ఓ రోజు ఈశ్వరుని భార్య పార్వతీదేవి శివరాత్రి గురించి దేవుడిని అడగగా తనకు శివరాత్రి ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని ఆ ఒక్కరోజు తనకు ఉపవాసంతో ఉండి జాగరణ ఉంటే చాలని చెబుతాడు. అదేవిధంగా ఈ రోజున పగలంతా ఎంతో నియమ నిష్ఠాలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం చేస్తే వారికి తన అనుగ్రహం తప్పక లభిస్తుందని చెబుతాడు. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం mahashivratri రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో పూజలు చేయాలి. అంతేకాదు, మంత్రాలు తెలియని వారు సైతం కేవలం భక్తి శ్రద్ధలతో శివలింగంపై ఒక చెంబు నీళ్లు పోసినా తన ఆశీస్సులు లభిస్తాయి. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండటం వల్ల శివయ్య నరకం నుంచి రక్షిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ ఒక్క రోజున ఉపవాసం, జాగరణ ఉంటే చాలు, ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయవలసిన అవసరం లేదు అని పండితులు పేర్కొంటున్నారు.